Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. This is Suman. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పుడైతే ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? సరే. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా? So I have mention personal reading charges also. Reunion manifestation remedies కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? So hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి ఏ రెమెడీ చేసినా, ఓకేనా? ఓకే. సో ఖచ్చితంగా రీయూనియన్ రెమెడీస్ అనేవి వర్కౌట్ అవుతాయి. సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నెగిటివ్ ఎనర్జీ, ఓకేనా? సో అంటే నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, ఈ చేతబడి, విద్య, వ్యాపారము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది లేకపోవడము, ఆస్తి తగాదాలు, కోర్ట్ ఇష్యూస్, విదేశీ ప్రయాణాలు, ఓకేనా? భూ తగాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, ఆస్తి వివాదాలు. సో వీటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు నేను మీకు ఇస్తాను. ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు, సరేనా? సరే, మనం ఈరోజు రీడింగ్ చేద్దాం. సో ఈరోజు రీడింగ్ వచ్చేసి థర్డ్ పార్టీ రీడింగ్ ఇది, ఓకేనా? ఎవరికైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటుందో ఇది రీడింగ్ వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది, సరేనా? Okay. So thank you universe, gratitude gratitude, thank you universe, thank you universe, gratitude gratitude. So me పార్ట్నర్ name, me పార్ట్నర్ date of birth తెలిస్తే ఇమాజిన్ చేసుకోండి. సో ఎనర్జీస్ అనేవి బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి, సరేనా? So the tower card, nine of wands, okay, three of wands, the hermit card. Okay, cards కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. Okay, two of pentacles, two of swords, six of cups. Okay, ఈ కార్డ్స్ నేను తీసుకున్నాను. ఒక్క నిమిషం అండి.
ఓకే, సో సో మనం ఈ కార్డ్స్ అన్నీ క్లారిఫై చేద్దాం ఇప్పుడు, సరేనా? సో ఇక్కడ ఏంటంటే అక్కడ చాలా కంట్రోల్గా ఉన్నారన్నమాట. అక్కడ చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు. అంటే మీరు కూడా తన సిచ్యువేషన్ అర్థం చేసుకొని కొంచెం తగ్గాలి. మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో క్లియర్గా ఉన్నారని కనబడుతుంది ఇక్కడ. సో అక్కడ చాలా కంట్రోల్గా ఉన్నారు అని ఈ విషయంలో అని మీకు చెప్పాలనుకుంటున్నారు. ఇంకా థర్డ్ పార్టీతో రిలేషన్ పరంగా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఫైనాన్షియల్గా కూడా బ్యాలెన్స్ లేదు, ఫైనాన్షియల్గా బ్యాలెన్స్ లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కనబడుతుంది. కర్మ ఫేస్ చేస్తున్నారు, బీభత్సమైన కర్మ ఫేస్ చేస్తున్నారు. తను ఫైనాన్షియల్గా బ్యాలెన్స్ చేసుకున్న తర్వాత మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, మీరు ఏది అడిగితే అది ఇవ్వాలి, మీరు అడిగినవి అడిగినట్టు తెచ్చి పెట్టాలి, మీ కంఫర్ట్స్ అన్నీ, మీ కంఫర్ట్స్ మీకు ఏం కావాలి, మీరు ఏం కోరుకుంటున్నారు, ఓకేనా, మీరు మీరు ఏం కావాలనుకుంటున్నారు, సో మీ కంఫర్ట్స్ ఏంటి అన్నీ తను చూసుకోవాలి. అది తన కోరిక. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి తనకు బయటికి రావాల రావా రావాలన్న లీగల్ ఇష్యూస్ ఏవో జరుగుతున్నాయి. సో డెఫినెట్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి వీళ్ళు బయటికి వచ్చే ఛాన్సెస్ కూడా కనబడుతున్నాయి. ఇంకా చూద్దాం ఇక్కడ. సో ఎనర్జీస్ వచ్చేసి ఏంటంటే మీ పార్ట్నరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మిమ్ మిమ్మల్ని ప్రేమలో ఊహించుకుంటారన్నమాట. మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్కి మధ్య బ్రేకప్, డివర్స్ ఇష్యూస్ జరుగుతున్నాయి, బ్రేకప్ సిచ్యువేషన్ ఉంది, ఓకేనా. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఒక టెంప్టేషన్, ఒక ప్యాషన్, ఒక లవ్, మీ గురించే కలలు కనడం, డే అండ్ నైట్ మీ డ్రీమ్స్ చేస్తూ ఉన్నారు, కలలు కూడా కంటున్నారు. అందువల్ల తను మేబీ తను థర్డ్ పర్సన్కి మీకు డెఫినెట్గా ఇక్కడ టవర్ ఇష్యూస్ జరుగుతున్నాయి. సో ఫ్యామిలీలో కూడా బిగ్ ఇష్యూస్ జరుగుతున్నాయి డెఫినెట్గా, ఓకేనా. సో అంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న అదర్ పర్సన్కి మీకు మీ పర్సన్కి మధ్య ఎనర్జీస్ మాత్రమే చెప్తున్నాను, ఓకేనా. So sudden changes, breakup issues, ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఒకవేళ అక్కడ డివోర్స్ ఇష్యూస్ జరుగుతుంటే డివోర్స్ ఫైల్ చేయడం కానీ ఇలాంటివి జరిగినవి. సో ఆ కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు మీ పర్సన్. సో అక్కడ డివోర్స్ ఇష్యూస్, బ్రేకప్ ఇవన్నీ జరిగినాయి. కానీ అక్కడ తను ఒకవేళ మీ పర్సన్ మేల్ అయితే, చూసే వ్యూవర్స్ ఫీమేల్ అయితే, అక్కడ డివోర్స్ ఇష్యూస్ ఫైల్ చేయాలన్నా ఇవ్వాలి అన్నా చిల్డ్రన్స్కి సంబంధించి కానీ తనకు సంబంధించి కానీ ఫైనాన్షియల్గా ఎంతో కొంత ఇవ్వాల్సి వస్తుంది కదా. మేబీ ఆ విషయంలో తను ఆ మనీ ఫైనాన్షియల్ పరంగా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఒక ట్రస్ట్ అనేది ఉండాలి కదా. సో అక్కడ బ్రేక్ అయింది. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీతోనే లైఫ్ కోరుకుంటున్నారు, మీతోనే లైఫ్ ఇమాజిన్ చేసుకుంటున్నారు. ఓకేనా? అంటే మీతో ఒక అంటే ఇంటిమసీ కోరుకుంటున్నారు. తను చాలా ఒక టెంప్టేషన్ మీ ప్రెజెన్స్లోకి రావాలి ఎలాగైనా సరే. తన పాస్ట్లో ఇక్కడ తన పాస్ట్లో చీట్ చేసి వెళ్ళిపోయినా మళ్ళీ మీ దగ్గరికి రావాలన్నా ఏది చేయాలి, తనకు అంటే ఏం చేయాలి? తను పాస్ట్లో మిమ్మల్ని చీట్ చేసి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయినా మళ్ళీ మీ దగ్గరికి రావాలన్నా ఏం చేయాలి? తను ఒక పెద్ద ఆఫర్ తీసుకొని రావాలి, ఒక బిగ్ ఆఫర్ తీసుకొని రావాలి. అప్పటి వరకు మీరు యాక్సెప్ట్ చేయరు. ఓకేనా? కాల్ చేసి చూస్తారు, మెసేజ్ చేసి చూస్తారు, అసలు మీరు మాట్లాడే అవకాశమే ఇవ్వట్లేదు. ఓకేనా? డెఫినెట్గా మీరు మాట్లాడే అవకాశం ఇవ్వట్లేదు ఇక్కడ. ఓకేనా? సో మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. సో నువ్వు పోతే పో, వస్తే రా, నా లైఫ్ నేను ఎంజాయ్ చేస్తున్నాను అని చెప్పేసి మీరు ఉన్నారు. సో అది మీ పర్సన్ చూడలేకపోతున్నారు. మీరు ఎక్కడ ఈ రిలేషన్షిప్ ఎండ్ చేస్తారేమోనని, మీరు ఎక్కడ ఈ రిలేషన్షిప్ ఈ రిలేషన్షిప్ నుంచి చేయి దాటిపోతారేమోనని భయపడుతున్నారు. కానీ తన డ్రీమ్స్లో మాత్రం మిమ్మల్ని ఊహించుకుంటున్నారు. అక్కడ ఎంతమంది ఉన్నా, ఎంతమంది తన చుట్టూ ఉన్నా కూడా మిమ్మల్ని తన డ్రీమ్స్లో ఊహించుకుంటూ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఓకేనా? సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో టవర్ ఇష్యూస్ జరుగుతున్నాయి. ఓకేనా? సో ఇక్కడ థర్డ్ పర్సన్ మీ పర్సన్ని కంట్రోల్లో తెచ్చుకోవడానికి తను ఎస్పెషల్లీ ఫిమేల్ అయితే తను ఏ రకంగా చేయాలో ఆ రకంగా చే ఆ రకంగా చేస్తున్నారు అనమాట, ఆ రకంగా చూస్తున్నారు. ఓకేనా? సో మీ పర్సన్ చాలా కంట్రోల్ ఎనర్జీలో ఉన్నారు. కానీ పాస్ట్ ఎనర్జీస్ మీరు అంటే ఇక్కడ డెఫినెట్గా ఏంటంటే మీతోనే మీ మధ్య ఉన్న అఫెక్షన్, కేరింగ్, మీ లవ్ అన్నీ గుర్తు చేసుకుంటున్నారు. ఓకేనా? మీతో ఇంటిమసీతో ఉన్న ఒక ప్రైవేట్ లైఫ్ చాలా ఇమాజిన్ చేసుకుంటున్నారు. సో ఆ సెల్ఫ్ రిఫ్లెక్షన్ చేసుకుంటున్నారు, సెల్ఫ్ అనలైజేషన్ చేసుకుంటున్నారు. నేను ఏం తప్పు చేశాను, ఎంత ఈగోయిస్టిక్గా, ఎంత స్టబాన్గా ఉన్నాను, ఎంత మొండిగా బిహేవ్ చేశాను, ఎంత అహంకారంగా మాట్లాడాను, ఈరోజు ఏమనుకోని నేను నా లవ్డ్ వన్ని అంటే మిమ్మల్ని సాక్రిఫైస్ చేసి అన్యాయం చేసి ఒక cold and hot hot and cold behave behave చేసి అంటే కోల్డ్ బిహేవియర్ చేస్తూ నా లైఫ్ నా స్వార్థం నేను చూసుకున్నాను. ఈరోజు నేను ఎవరి కోసం ఇది చేశాను, ఓకేనా? ఇప్పుడు నేను అసలు ఎలాంటి బ్రతుకు బ్రతుకుతున్నాను, నాది ఒక బ్రతికేనా, నేను ఏం బతుకు బతుకుతున్నాను, ఇప్పుడు నేను ఏం బ్రతుకు బతుకుతున్నాను, ఒక సంతోషం లేదు, ఆనందం లేదు. ఓకేనా? చూడండి, ఇంతకు ముందు ఉన్న ఒంటరితనంతో ఇంతమంది ఉన్న ఇంతమంది ఉన్న ఒంటరితనంతో ఉన్నట్లే ఉంది. ఎక్కడైనా దూరంగా వెళ్ళి బ్రతకాలనిపిస్తుంది. చూసారా, చాలా టిపికల్ ఎనర్జీస్లో ఉన్నారు ఎవరు కానీ. సో అంటే ఎంతసేపు వీళ్ళు ఏంటంటే మీ గురించి ఆలోచిస్తూ ఓవర్ థింకింగ్ అనుకోవచ్చు. అంటే మీ గురించే ఏదైనా మీ గురించి డ్రీమ్స్ చేస్తూ మీ ప్రజెన్స్లోనే ఉన్నారు అనే, మీ ప్రజెన్స్లోనే ఉన్నాను అనే ఫీలింగ్స్తో బతుకుతున్నారు. ఓకేనా? సో ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ చాలా బాధగా బరువుగా ఉన్నాయండి ఈ ఎనర్జీస్. సో పాస్ట్లో వీళ్ళు మీతో గడిపిన క్షణాల గురించి, మీతో తను ఎలా బిహేవ్ చేస్తున్నా, ఎంత సైలెంట్ మోడ్లో ఉన్నా, ఎన్ని అంటున్నా తను రియాక్ట్ అవ్వలేదు, సైలెంట్గా ఉంటున్నారు. ఎందుకంటే ఏ మొహం పెట్టుకొని ఉంటారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇలాంటి ఒక ప్యూర్ సోల్ పర్సన్కి ఒక దిక్కుమాలిన బిహేవియర్ చూపించాను, ఇంత అహంకారంగా మాట్లాడాను అని, నేనేంటి అసలు తనేంటి అలాంటి ఇది, నేను ఎంత యాటిట్యూడ్ చూపించాను. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది, ఈ రీసెంట్ పాస్ట్లో మీ అచీవ్మెంట్స్ తను తెలుసుకున్నారో, మీరే తెలిపారు, అసలు మీరేంటి, మీరేం సాధించారు, నీ వాల్యూ ఏంటి అనేది, మీరేంటి అనేది వాళ్ళకు చూపించారన్నమాట. ఇది ఇది నేను అని చూపించారు మీరు. ఓకేనా? సో మీ టాలెంట్ ఏంటనేది చూపించారన్నమాట. నేను ఇది అని మీరు చూపించారు. సో మీ వాల్యూ తెలిసింది, మీ మీద ఒక రెస్పెక్ట్ పెరిగింది, ఒక గౌరవం పెరిగింది. ఎవరి దగ్గర అయితే ఉంటున్నారో అక్కడ కంట్రోల్గా ఉన్నారు. అండ్ తన ఒక నిజాన్ని కన్ఫెస్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే సెల్ఫ్ అనలైజేషన్ చేసుకుంటున్నారు, ఫ్లక్చుయేషన్స్ జరుగుతున్నాయి, సెల్ఫ్ క్యాల్ఫ్ మూడ్ మూడ్ ఫ్లక్చుయేషన్స్ జరుగుతున్నాయి. చాలా ఎట్లా అంటే అబ్సెషన్, వూండెడ్ హార్ట్తో ఉన్నారు. ఫ్యూచర్ గురించి, మీ గురించి, రిమైనింగ్ జీవితం, రిమైనింగ్ లైఫ్ అంతా మీతో గడపాలని అనుకుంటున్నారు. అట్ the same time మీరు ఎన్నో అవకాశాలు ఇచ్చారు, అవన్నిటిని వదిలేసుకొని టేక్ it ఈజీగా తీసుకున్నారు. ఇక ఉన్నది ఒకే ఒక అవకాశం, అది కూడా పాజిటివ్ అవుతుందా నెగిటివ్ అవుతుందా తెలీదు. దానికి భయపడుతున్నారు. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, మిమ్మల్ని అప్రోచ్ అయితే మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో అని అనుకుంటున్నారు. ఇన్నర్గా తన మీద, ఇన్నర్గా అంటే లోపల అంతర్గతంగా మీకు కూడా తన మీద ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమ చాలా లోపలికి వెళ్ళిపోయింది. మిగతా యాక్షన్స్ అన్నీ ఎక్కువ ఉన్నాయి. అంటే ఒకవేళ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో, మీరు ఎన్నెన్ని అంటారో అని భయపడుతున్నారు. ఓకేనా? తను ఫస్ట్ ఆల్రెడీ మీ పర్సన్ చాలా వూండెడ్. ఓకేనా? ఆల్రెడీ మీ పర్సన్ చాలా వూండెడ్. కొంచెం మీరు కూడా తన సిచ్యువేషన్ అర్థం చేసుకొని మీరు కూడా కొంచెం తగ్గి అర్థం చేసుకొని ముందుకు వెళ్ళండి. అక్కడ ఎందుకంటే అక్కడ వాళ్ళు చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళు చాలా కంట్రోల్గా ఉన్నారు, ఎమోషనల్గా ఉన్నారు, బాధపడుతున్నారు. అన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నారు. ఇంకా థర్డ్ పార్టీతో రిలేషన్ పరంగా అయితే చాలా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ వీళ్ళు సిక్స్ ఆఫ్ కప్స్తో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి తను బయటికి రావాలన్న లీగల్ ఇష్యూస్ ఏవో జరుగుతున్నాయి. అక్కడ కూడా తనకు ఫైనాన్షియల్గా కావాలి తనకు. సో వాళ్ళు వాళ్ళు చెప్పకముందే నేనే చెప్తున్నాను, మీరైతే తెలియనట్లే ఉండండి, ఓకేనా. మేబీ ఈ పర్సన్ అక్కడ థర్డ్ పార్టీ లైఫ్లో అన్నీ కంప్లీట్ చేసుకొని మీ లైఫ్లోకి రావాలి, మీతో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. ఒకవేళ వచ్చినా ఇవే టైప్ ఆఫ్ ఎనర్జీస్ ఉంటాయి, ఓకేనా. ఓకే చూడండి, last card page of swords. వీళ్ళు మిమ్మల్ని చాలా స్పై చేస్తున్నారు, ఓకేనా. మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు వీళ్ళు సోషల్ మీడియాలో, మిమ్మల్ని డ్రీమ్స్లో ఊహించుకుంటున్నారు, మీతోనే ఒక ఇంటిమసీ కోరుకుంటున్నారు, ఓకేనా. సో ఇవి వచ్చేసి ఎనర్జీస్ అండి. మరి నేను రాశుల పరంగా చెప్తాను ఒకసారి. ఐరిస్, లియో, సాగిటేరియస్ అంటే ధనస్సు రాశి, సింహరాశి, మేషరాశి అండ్ కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారు. కుంభరాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఎక్కువగా. ఇంకా వచ్చేసి నెంబర్స్ వచ్చేసి number two and number two, number six, number nine, number three, number nine, number two, number nine ప్రామినెంట్గా వస్తున్నాయి. Number fifteen, number twenty six, twenty four, twenty three, thirty three, thirty four, thirty nine, seventy four, fifty four. So ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి. అంటే ఈ నెంబర్స్ వచ్చేసి ఏంటంటే మీరు కానీ మీ పార్ట్నర్ కానీ డేట్ ఆఫ్ బర్త్ అయినా అయి ఉండొచ్చు, ఇయర్ ఆఫ్ బర్త్ అయినా అయి ఉండొచ్చు, మీ ఇద్దరు కలిసిన ఏదైనా డేట్ అయినా మెమొరబుల్ డే అయినా అయి ఉండొచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ అండి. మరి ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ మీకు కొంచెం రిజనేట్ అయినా మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా. Thank you friends, all the best.